TS99కి స్వాగతం. మెదక్ జిల్లా తెలంగాణలో ఎక్కడ కూడా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా పరిపాలన కొనసాగడం లేదు. ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు చర్యలు మాత్రం ఘనంగా జరుగుతున్నాయి. గతంలో కేబినెట్ మినిస్టర్ కూడా చేయని వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రి కావడం వలన పరిపాలన అస్తవ్యస్తం అవుతుంది. ముఖ్యమంత్రికి పరిపాలన మీద దక్షత లేదు. ముఖ్యమంత్రికి ఆర్థిక వ్యవస్థ మీద పట్టు లేకపోవడం వలన తెలంగాణ రాష్ట్రం చిన్నాభిన్నం అవుతుంది. రైతులకు రైతు భరోసా ఇస్తామని డేట్లు మారుస్తున్నారు తప్ప రైతు భరోసా మాత్రం ఇవ్వడం లేదు. ఈ ఫార్ములా రేస్ విషయంలో కేటీఆర్ స్పష్టమైన సమాధానం చెప్పినప్పటికీ మళ్లీ నోటీసులు ఇవ్వడం కక్ష సాధింపు చర్యగా భావిస్తున్నారు. కేసీఆర్ ఈ రాష్ట్రానికి మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
రేవంత్ పరిపాలన అంటేనే అస్తవ్యస్తంగా తయారైంది. ఎక్కడ ప్రజా ప్రయోజనాల దృష్ట్యా పరిపాలన కొనసాగుతలేదు. కేవలం కక్ష సాధింపుల చర్య మాత్రమే కొనసాగుతుంది. పరిపాలన చేతగాక ఏ విధంగా చెయ్యాలనో తెలియక గతంలో కనీసం క్యాబినెట్ మినిస్టర్గా కూడా చెయ్యని వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రి కావడం వల్ల, మరి పరిపాలన దక్షత లేకపోవడం వల్ల, ఆర్థిక వ్యవస్థ మీద పట్టు లేకపోవడం వల్ల తెలంగాణ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేస్తుంది ఈ రేవంత్ ప్రభుత్వం, రేవంత్ గారి పరిపాలన. ఎందుకంటే ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు చర్యలు మాత్రం ఘనంగా చేస్తున్నారు తప్ప మరి ప్రజలను ఆదుకునే విధంగా ప్రజా పరిపాలన మాత్రం చేయట్లేదు. 6 గ్యారంటీలు అన్నారు, 420 హామీలు ఇచ్చిండ్రు, దానిలో ఒక్కటి కూడా నెరవేర్చకుండా, కనీసం రైతులను పట్టించుకోకుండా, రైతులు గోడున ఏడుస్తూ ఉంటే కూడా వాళ్ళ కనీస సౌకర్యాలు కల్పించకుండా, కరెంటు కూడా ఇష్టం వచ్చిన రీతిలో కరెంటు పోవడం రావడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. రైతు భరోసా రాలేదు ఇప్పటికీ. రైతు భరోసా ఇస్తా అని చెప్పి డేట్లు మాత్రం మారుతున్నాయి. మళ్ళీ 16 డేటుకు రైతు భరోసా అంటున్నారు. అంటే కేవలం జరుగుతున్న వ్యవస్థను పక్కదారి పట్టించడం కోసం, ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు చర్యలు చేయడం కోసం కేవలం మాటలకు మాత్రమే పరిమితమైంది ప్రభుత్వము. గతంలో మరి ఎన్ని ఎకరాలకే వేస్తారో కూడా తెలియదు రైతు భరోసాను. 3 ఎకరాలకే, 2 ఎకరాలకే, 4 ఎకరాలకే అని చెప్పి ఎక్కడ కూడా సవ్యమైన రీతిలో జరగలేదు. అదేవిధంగా రైతు భరోసా లేదు. అదేవిధంగా సన్న వడ్లకు నేను బోనస్ ఇస్తాను ఇప్పటి వరకు దిక్కులేని పరిస్థితి కనబడతా ఉంది. మరి మొన్న తడిసిన వడ్లను కూడా అనేక రకాలైన ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చిన రైతులకు తడిసిన వడ్లను కొనలేదు. రైస్ మిల్లర్స్ ముందట లారీలు ఇంకా పడిగాపులు కాస్తా ఉన్నాయి. ఇంకా కూడా 50-60 సంచులు ఒక లారీకి కట్ చేసే పరిస్థితి కనబడతా ఉంది. ఇదొక వైపు. ఇంకొకటి కక్ష సాధింపు చర్య. గౌరవ కేటీఆర్ గారి మీద మళ్ళీ నోటీసులు పంపించి మళ్ళీ 16 డేట్ నాడు మళ్ళీ ఆనీషా వాళ్ళ డిపార్ట్మెంట్కి రమ్మని పిలవడం జరిగింది. అసలు ఆడ అవినీతే జరగలేదని మొత్తుకుంటుంటే ఇన్నిసార్లు వెళ్ళి వాళ్ళకి అనేక రకాల సమాధానాలు చెప్పినప్పటికీ కూడా అయితే కేసీఆర్ మీద, లేకపోతే కేటీఆర్ గారి మీద, లేకపోతే హరీష్ రావు గారి మీద ఏంది నోటీసులు, ఏంది నీ పరిపాలన, ఏంది ఎక్కడ పోతుంది? ప్రజా ప్రయోజనాలు చూడవయ్యా బాబు, ప్రజల కోసం ఆలోచించు. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒకప్పుడు కేసీఆర్ పాలనలో మరి అనేక రకాల మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి వారికి సంతోషాన్ని, వారి కళ్ళల్లో సంతోషాన్ని గౌరవ కేసీఆర్ గారు చూస్తే, వాళ్ళ దుఃఖాన్ని ఈ రోజు ముందట పడేసి ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు చర్యలు చేస్తా ఉన్నారు. అక్కడ అవినీతే లేదు. ఈ ఫార్ములా రేస్ అనేది చాలా స్పష్టంగా గౌరవ కేటీఆర్ గారు సమాధానాలు చెప్పి వచ్చినప్పటికీ కూడా.